నమస్తే మిత్రులారా, welcome back to our channel. ఈరోజు మనం ఒక మాస్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మనం బైక్ మీద ఫుల్ స్టైల్గా వెళ్తుంటే సడన్గా ఎక్కడ్నుంచో ఒక కుక్క వచ్చి భౌ భౌ అంటూ మన వెనుకపడుతుంది. అప్పుడు మనకొచ్చే వణుకు, అబ్బో, అది మామూలుగా ఉండదు కదా. అసలు ఈ కుక్కలకి బైక్ అన్నా బైక్ టైర్లన్నా ఎందుకంత కోపం? అవి మనల్ని కరవడానికొస్తున్నాయా లేక ఇంకేదైనా కారణముందా? ఈరోజు మన వీడియోలో ఈ డాగ్ వర్సెస్ బైక్ మిస్టరీని ఛేదించబోతున్నాం. కుక్కలకి వాళ్ల ఏరియా అంటే చాలా ప్రాణం. ప్రతి కుక్క తన ఏరియా సరిహద్దులను తన మూత్రంతో మార్క్ చేసుకుంటుంది. మీరు మీ బైక్ని ఎక్కడో పార్క్ చేసినప్పుడు అక్కడున్న కుక్క మీ టైర్ మీద యూరిన్ పోసి ఉంటుంది. మీరు వేరే ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడి కుక్కలకి ఆ స్మెల్ వెంటనే తెలిసిపోతుంది. వేరే ఏరియా కుక్క నా ఇలాకాలోకి ఎలా వచ్చింది అనే కోపంతో అవి ఆ స్మెల్ వచ్చే టైర్ల వెనుక పడతాయి. అంటే అవి మీ వెనుక కాదు, ఆ స్మెల్ వెనుక పడుతున్నాయన్నమాట. కుక్కలకి పురాతన కాలం నుంచి ఒక అలవాటుంది. ఏదైనా వస్తువు వేగంగా కదులుతుంటే దాన్ని వేటాడాలి అని చూస్తాయి. మీరు బైక్ మీద స్పీడ్గా వెళుతుంటే వాటి మెదడులోని హంటింగ్ ఇన్స్టింక్ట్ యాక్టివేట్ అవుతుంది. అది ఏదో జంతువు పారిపోతుంది అనుకొని పట్టుకోవడానికి పరిగెడుతుంది. అందుకే మీరు బైక్ ఆపేస్తే అవి కూడా ఆగిపోయి మిమ్మల్ని వింతగా చూస్తుంటాయి. కుక్కలకి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ భయ్యా. గతంలో ఎప్పుడైనా ఏదైనా బైక్ దాన్ని గుద్దినా లేదా ఎవరైనా బైక్ మీద వెడుతూ దాన్ని కొట్టినా అది అస్సలు మర్చిపోదు. ఆ పాత శత్రువు వచ్చాడని డిసైడ్ అయిపోయి అటాక్ చేస్తాయి. అందుకే కొన్ని ప్రత్యేకమైన ఇంజన్ సౌండ్స్ వింటే వాటికి ఒళ్ళు మండిపోతుంది. కుక్కలు వెంటపడితే ఏం చెయ్యాలి అంటే అస్సలు వేగం పెంచకండి. మీరు స్పీడ్ పెంచితే అవి ఇంకా స్పీడ్గా వస్తాయి. మెల్లిగా బైక్ ఆపేయండి. మీరు ఆగిపోగానే కుక్కకి ఇంట్రెస్ట్ పోతుంది. అది మిమ్మల్ని ఏమీ చేయదు, కాసేపు అరిచి వెళ్ళిపోతుంది. కాని కుక్క కళ్లల్లోకి మాత్రం చూడకండి. అది దాన్ని సవాల్ చేసినట్టు అనుకుంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం కుక్క పరిగెత్తుకుంటూ వస్తే భయపడకండి, జస్ట్ బైక్ ఆపండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కుక్కలంటే భయం ఉన్నవాళ్లకి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ దత్తసాయి.